సంతోషంగా చెప్పండి స్తోత్రం. ఇక ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, కులం వాళ్ళు లేచినా, మతం వాళ్ళు లేచినా, ఊరు మొత్తం కట్టకట్టుకొని లేచినా, అందరూ వదిలేసినా, బాధలు చుట్టేసినా, శ్రమల కొలిమి కాలుస్తున్నా, అనుకున్నవి జరిగినా జరక్కపోయినా, అనుకోనివి జరిగినా, ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన వదిలిపెట్టలేవు. ఓకేనా? క్లియర్గా అర్థమైందా? అలా కాకుండా రొట్టె ముక్కలు కాసించి పై పై వాటిని బట్టి కనెక్ట్ అయ్యావనుకో, సర్దుకుంటావు. సెగ తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి. సెగ తగలంగానే సెగ తగలంగానే తగరపు కాగితం చూసారా, ముప్పై మూడు ముడతలు పడిపోద్ది, ఊరకట్ట టచ్ అయితే చాలు. కానీ